సంఖ్యాకాండము ఇరవయ్యో అధ్యాయము మొదటి నెలయందు ఇస్రాయలీయుల సర్వసమాజము సీనా అరణ్యమునకు రాగా ప్రజలు కాదేశులు దిగిరి అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగైరి జనులు మోషేతో వాదించుచు అయ్యో మా సహోదరులు ఇహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన ఎడల ఎంతో మేలు అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి ఇహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి ఈ కానిచోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులోనుండి మమ్మును రప్పించితిరి ఈ స్థలములో గింజలు లేవు అంజూరలు లేవు ద్రాక్షలు లేవు దానిమ్మలు లేవు త్రాగుటకు లేవనిరి అప్పుడు మోషే అహరోనులు సమాజము ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములోనికి వెళ్లి సాగిలపడగా యహోవా మహిమ వారికి కనబడెను అంతట యహోవా మోషేకు ఇలాగున సెలవిచ్చెను నీవు నీ కరును తీసుకుని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగుచేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము అది నీళ్లనిచ్చును నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకును త్రాగుటకిమ్ము యహోవా అతని కాజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కరును తీసుకుని పోయెను తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగుచేసినప్పుడు అతడు వారితో ద్రోహులారా వినుడి మేము ఈ బండలోనుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనేను అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండుమారులు తన కరుతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను సమాజమును పశువులను త్రాగెను అప్పుడు ఎహోవా మోషే అహరోనులతో మీరు ఇస్రాయలీయుల కన్నుల ఎదుటనా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ము కొనకపోతిరి గనుకై సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకుని పోరని చెప్పెను అవి మెరీవా జలమనబడెను ఏలయనగా ఇస్రాయేలీయులు ఎహోవాతో వాదించినప్పుడు ఆయన వారి మధ్యను తన్ను పరిశుద్ధపరచుకును మోషే కాదేశు నుండి యదోము రాజునొద్దకు దూతలను పంపిణీ సహోదరుడుగు ఇస్రాయేలు దేమనగా మాకు వచ్చిన కష్టము యావత్తును నీకు తెలిసినది మా పితరులు ఐగుప్తునకు వెళ్లిరి మేము చాలా దినములు ఐగుప్తులో నివసించితిమి ఐగుప్తీయులు మమ్మును మా పితరులను శ్రమపెట్టిరి మేము యహోవాకు ఆయన ఆయనమా మొరును విని దూతను పంపి ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెను ఇదిగో మేము నీ పొలిమేరల కాదేశు పట్టణములో ఉన్నాము మమ్మును నీ దేశమును దాటిపోనిమ్ము పొలములలో బడియైనను ద్రాక్ష తోటలలో బడియైనను వెళ్లము బావుల నీళ్లు త్రాగము రాజమార్గమున నడిచిపోయదము నీ పొలిమేరలను దాటువరకు కుడివైపునకైనను ఎడమవైపునకైనను పోయదమని చెప్పించెను ఎదో మీ ఇల్లు నీవు నా దేశములో బడివెల్లకూడదు నేను ఖడ్గముతో నీకు ఎదురుగా వచ్చదను సుమి అని అతనితో చెప్పగా ఇస్రాయేలీలు మేము రాజమార్గముననే వెళ్లెదము నేను నా పశువులును నీ నీళ్లు త్రాగునడల వాటి విలువ నెచ్చుకొందును మరేమిలేదు కాలినడకనే దాటిపోవదును అంతే అని అతనితో చెప్పినప్పుడు అతడు నీవు రానేకూడదనెను అంతట ఎదోము బహుజనముతోను మహాబలముతోనూ బయలుదేరి వారికెదురుగా వచ్చెను ఎదోము ఇస్రాయేలు తన పొలిమేరలలో బడి దాటిపోవటకు సెలవీయలేదు గనుక ఇస్రాయేలీయులు అతని యొద్దనుండి తొలగిపోయి అప్పుడు సర్వ సర్వసమాజము కాదేశులో నుండి సాగి హోరుకొండకు వచ్చెను యహోవా ఎదోము పొలిమేరల యొద్దనున్న హోరుకొండలో మోషే అహరోనులకు ఇలాగు సెలవిచ్చెను అహరోను తన పితరులతో చేర్చబడును ఏలయనగా మెరీబా నీళ్ల యొద్ద మీరు నా మాట వినక నామీద తిరుగుబాటు చేసి తిరిగనుక నేను ఇస్రాయలీయులకు ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపడు నీవు అహరోనను అతని కుమారుడైన ఎలియాజరును తోడుకుని హోరుకొండ ఎక్కి అహరోను వస్త్రములు తీసి అతని కుమారుడైన ఎలియాజరునకు తొడిగించుము అహరోను తన పితరులతో చేర్చబడి అక్కడ చనిపోవును యహోవా ఆజ్ఞాపించినట్లు మోషే చేసెను సర్వసమాజము చూచుచుండగా వారు నెక్కిరి మోషే అహరోను వస్త్రములు తీసి అతని కుమారుడైన ఎలియాజరునకు తొడిగించెను అహరోను కొండశిఖరమున చనిపోయెను తరువాత మోషేయు ఎలియాజరును ఆ కొండదివచ్చిరి అహరోను చనిపోయెనని సర్వసమాజము గ్రహించినప్పుడు ఇస్రాయేలీ ఇల కుటుంబికులందరును కొరకు ముప్పది దినములు దుఃఖము సలిపిరి